అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. Welcome to Journey with Jesus. ఈరోజు ఈ వీడియో ఒక వ్యక్తి నాకు వాట్సాప్లో పంపిన ఒక ప్రశ్నకు సమాధానముగా ఈ వీడియో చేయటం జరుగుతుందండి. అయితే ఆయన పంపిన ప్రశ్న ఏమిటంటే, అయ్యా నేను రిటైర్ అయిపోయానండి, ఇప్పుడు మా రోజువారీ ఇల్లు గడవటము చాలా కష్టంగా ఉంది. అయితే మా పిల్లలు ఎవరూ కూడా మాకు డబ్బులు పంపించడానికి ఇబ్బంది పడతా ఉన్నారు, వారు ఎవరూ కూడా పంపించట్లేదు. ఇప్పుడు మా జీవనము ఎలా సాగాలి, మేము ఏం చేయాలి, మా కోసం ప్రార్థన చేయండి, మాకు ఏదైనా సలహా చెప్పండి అని ఒక వ్యక్తి వాట్సాప్లో నాకు మెసేజ్ చేయడం జరిగింది. అయితే కొన్ని ప్రైవసీ రీజన్స్ వల్ల ఆయన పేరు చెప్పటం నాకు ఇష్టం లేదు, కానీ ఈ విధమైన సమస్యను ఆయన నా ముందుకు తీసుకొచ్చారు. అయితే దీని గురించి మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఈ సమస్యను ఎట్లా పరిష్కరించాలనేది. ఇప్పుడు కనుక మనం bible గ్రంథాన్ని చూసినట్లయితే నిర్గమకాండము 20వ అధ్యాయం 12వ వచనము, మరియు ఎఫెసీయులకు పౌలు రాసిన పత్రిక 6వ అధ్యాయము 2వ వచనంలో రాయబడి ఉన్న మాట, నీవు భూమి మీద దీర్ఘాయుష్వంతుడగునట్లు నీ తల్లిదండ్రులను సన్మానించుము అని రాశారు. అయితే మన తల్లిదండ్రులు వారికి ఆర్థికంగా అయితేనేమిటి, ఆసరాపరంగా అయితేనేమిటి, ఏ రకంగా అయినా వారి చనిపోయే వరకు చూడవలసిన బాధ్యత పిల్లలపైన ఉన్నది. అయితే ఈ రోజుల్లో సమాజంలో పరిస్థితులు మనం చూసినట్లయితే చాలామంది మరి రిటైర్ అయిన తర్వాత, ఇంకా చెప్పాలంటే తల్లిదండ్రులు వారి మీద ఆధారపడే దశకు వచ్చినప్పుడు వారిని పట్టించుకోవటం మానేస్తూ ఉన్నారు. వారు రిటైర్ అయిన తర్వాత చాలామందికి ఉన్న ఈ సమస్య స్వతహాగా జరిగేది ఏంటంటే, అప్పటిదాకా వారికి ఉద్యోగం ఉంటుంది, జీతం వస్తుంది కాబట్టి వారు బ్రతకగలుగుతారు. ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత లేకపోతే పెద్దవారు అయిపోయిన తర్వాత వారికి నెలసరి వచ్చే ఆదాయము వారికి ఉండదు. వారికి ఉండే మందులు కొనుక్కోవడానికి మెడికల్ ఎక్స్పెన్సెస్కి అయితేనేంటి, ఇంటి నిర్వహణకు అయితేనేంటి, పిల్లల మీద ఆధారపడవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. అయితే కొంతమంది మంచి వాళ్ళు చూస్తారు, కొంతమంది అయితే అసలు చూడని పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. మరి ఇటువంటి వారు ఏం చేయాలంటే, నేను మీకు ఇచ్చే సలహా ఏంటంటే, మీకు ఏదైనా చిన్న ఆస్తి ఉన్నట్లయితే, ఒక ఇల్లు కానీ ఏదైనా ఒక ప్రాపర్టీ కానీ ఉన్నట్లయితే వెంటనే బ్యాంకుకి వెళ్ళండి. వెళ్ళి దానిని తనఖాగా పెట్టి లోన్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మీరందరూ నన్ను అడిగే ప్రశ్న ఏమిటంటే, ఏం మాట్లాడుతూ ఉన్నారండి, మేము ఇల్లు గడవటానికే ఇబ్బందిగా ఉందయ్యా అని చెప్తా ఉంటే, ఇప్పుడు లోన్ తీసుకుంటే దానికి అసలు ఎలా కట్టాలి, వడ్డీ ఎలా కట్టాలి, ఇంకా నెల నెల చెల్లించవలసిన ఈ యొక్క ఈఎంఐలు ఉంటాయి, వాయిదాలు, అది ఎట్లా కట్టగలుగుతామండి, తలకు మించిన భారం కదా అంటే మీరు అవేమీ కూడా కట్టాల్సిన అవసరం లేదు. అవునండి, మీరు వినేది నిజమే. ఇప్పుడు బ్యాంకింగ్లో ఒక లోన్ ఉన్నది, దాని పేరు ఏమిటంటే రివర్స్ మార్టగేజ్ లోన్ అంటారు. ఇది ఎవరి కోసం పెట్టారంటే, ఇట్లా పెద్దవారైన వృద్ధాప్యంలో ఉన్న వారి కోసం దీన్ని పెట్టడం జరిగింది. ఈ రివర్స్ మార్టగేజ్ లోన్లో మీ ఇంటిని లేకపోతే మీకున్న ప్రాపర్టీని తనఖాగా పెట్టుకుని మీకు వారు డబ్బులు ఇవ్వటం జరుగుతుంది. మరి ఆ డబ్బులు చెల్లించాలంటే చెల్లించవలసిన అవసరత లేదు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా వృద్ధ దంపతులు, వారు బ్రతికున్నంత కాలం దర్జాగా ఇంతకుముందు ఎట్లాగైతే ఉన్నారో సమాజములో రెస్పెక్ట్ఫుల్గా ఆఖరి శ్వాస వరకు మీరు బ్రతకొచ్చు. మిమ్మల్ని ఎవరు కూడా ఆ డబ్బులు తిరిగి చెల్లించమని అడగరు. ఇంకొక 5-6 సంవత్సరాల తర్వాత ప్రాపర్టీ వాల్యూ పెరిగిందనుకోండి, దాని మీద ఇంకా ఎడిషనల్ లోన్ ఇవ్వటానికి కూడా బ్యాంకులు సిద్ధంగానే ఉంటాయి. అయితే మీ మెడికల్ ఎక్స్పెన్సెస్ అయితేనేమిటి, మీ ఇంటి నిర్వహణ ఖర్చులు అయితే ఏమిటి, అవన్నీ కూడా ఆ డబ్బుల ద్వారా వెలిబుచ్చుకునే అవకాశం ఉన్నది. అయితే మీరు చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందంటే, ఒకవేళ మీ పిల్లలు ఆస్తి మాకు కావాలి అంటే మీరు అప్పటి వరకు బ్యాంకు నుంచి మరి ఎంతైతే వాడుకున్నా ఉన్నారో దాని వడ్డీ అవన్నీ చెల్లించినట్లయితే ఆ యొక్క ప్రాపర్టీని తిరిగి మీ పిల్లలకి ఇస్తారు. లేకపోతే బ్యాంకు వారు మరి వారి యథాప్రకారం ఏం చేయాలో అది చేస్తారు. ఇది మీ పిల్లల జీవితంలో ఒక గుణపాఠము కింద కూడా ఉంటుంది. నేను చెప్పింది అర్థమైంది కదండి. మీకున్న ఇంటిని మీరు ఈ యొక్క బ్యాంకులో రివర్స్ మార్టగేజ్ లోన్లో పెట్టినట్లయితే సగౌరవంగా మీరు ఆఖరి శ్వాస వరకు మీరు భార్యాభర్తలు ఇద్దరూ కూడా బ్రతకొచ్చు. ఎందుకంటే ఇల్లు ఎక్కడన్నా తనఖా పెట్టి బయటికి వెళ్ళుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇల్లు అనేది ఎమోషన్, సొంత ఇల్లు అనేది. కాకపోతే మీ సొంత ఇంట్లో ఉంటూనే ఆఖరి శ్వాస వరకు మీరు నిర్భయంగా జీవించవచ్చు. ఇది ఒక ఆప్షన్ ఉంది, దీనిని తెలుసుకోండి. అయితే అన్నిటికంటే ముందు నేను చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే బలముగా ప్రార్థన చేయండి. ఎందుకంటే మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. ఇన్ని అద్భుతాలు చేసిన దేవుడు మీ పిల్లల మనసును మార్చలేడంటారా? ఖచ్చితంగా మార్చగలడు. మన దేవుడు చేసే అద్భుతాలలో అతి గొప్ప అద్భుతం ఏమిటంటే, నా దృష్టిలో ఎవరి మనసునైనా ఎట్లాగైనా మార్చగలిగిన సామర్థ్యం ఉన్న దేవుడైన. ఉదాహరణకి ఎస్తేరు గ్రంథంలో మనము 5వ అధ్యాయంలో ఒక సన్నివేశాన్ని చూసినట్లయితే, యూదులందరూ కూడా చనిపోయే ఒక శాసనము వారి మీదకి వచ్చినప్పుడు ఎస్తేరు రాజు దగ్గరికి వెళ్ళి ఆయనతో ఒక మనవి చేసుకోవాలని ఆశపడుతుంది. అయితే అక్కడ ఉన్నవారు చెప్పారు ఏమిటంటే, రాజు ఆంతరంగికంగా ఒక చోట ఉన్నప్పుడు, పర్సనల్గా ఒక చోట అతను సేద తీరుతున్నప్పుడు అట్లా ఎవరైనా వెళ్ళి ఆయన్ని డిస్టర్బ్ చేస్తే కనుక వారు మరణ శిక్షకు పాత్రులు అని ఆమెకు తెలపబడుతుంది. అయినా కానీ ఆమె ఉపవాసం ఉండి దేవుడి మీద భారం వేసి మరణశిక్ష పడుతుంది, చనిపోయే ఛాన్స్ ఉందని తెలిసినా కూడా యూదుల కోసం రిస్క్ చేసి రాజు ముందుకు వెళ్తుంది. అక్కడ ఎస్తేరు 5వ అధ్యాయంలో రాజు ఆ యొక్క ఎస్తేరును చూడగానే అక్కడ రాయబడి ఉన్న మాట ఏమిటంటే, ఎస్తేరును చూడగానే రాజు అయిన అహష్వేరోషుకు ఆమె యందు దయ పుట్టెను అని రాయబడి ఉంది. రాజు తన బంగారు దండమును ఎస్తేరు వైపు చాపి ఏం చెప్పాడంటే ఆయన, రాణివైన ఎస్తేరు, నీకేం కావాలో కోరుకో, రాజ్యములో సగం మట్టుకు నీకు ఇవ్వటానికి, నీ కోరిక తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని అతడు చెప్పడం జరిగింది. చూసారా ప్రియులారా, మరణశిక్ష పడుతుందేమో అన్న అనుమానంతో వెళ్ళింది. అక్కడ దేవుడు చేసిన అద్భుతం ఏమిటంటే రాజుకు దయ పుట్టేటట్టు చేశాడంట. అంటే సహజంగా ఎవరినో వచ్చి డిస్టర్బ్ చేస్తే కోపం రావాలి, క్రోధం రావాలి, ఆగ్రహం రావాలి. కానీ ఆయనకి ఏమొచ్చిందంట, దయ పుట్టినట్లు దేవుడు చేశాడంట. రాజ్యంలో సగం మట్టుకు ఇచ్చేస్తానంట. కాబట్టి మన దేవుడు ఇతరుల ఇటువంటి కఠినాత్ముల మనసులనే మార్చిన వాడు మీ పిల్లల మనసులను కూడా ఆయన ఖచ్చితంగా మార్చగలిగిన సామర్థ్యం కలగాడు. మీ ఎడల దయ పుట్టులాగున, మీకు సహకరించలాగున మంచి మనసును దేవుడు వారికి దయచేస్తాడు. కాబట్టి ఈ వీడియోలో మనం తెలుసుకుంది ఏమిటంటే, దర్జాగా మీరు ఆఖరి వరకు బ్రతుకుటకు మీకు చిన్న ఆస్తి ఉంటే చాలు, మీరున్న ఇంట్లోనే ఒక్క రూపాయి చెల్లించకుండా రెస్పెక్ట్ఫుల్గా బతుకుటకు ఉన్న ఒక ఆప్షన్ని నేను మీకు చెప్పడం జరిగింది. అంత మాత్రమే కాక దేవుడి మీద ఆధారపడినట్లయితే ఆయన మీ పిల్లలకు, మీ బిడ్డలకు మీ ఎదల దయ చూపిస్తాడు అన్న విషయాన్ని కూడా మనం తెలుసుకున్నాం. కాబట్టి ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానవ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.